అన్న అసలు పట్టుకొని చూడరు.
విధంగా అప్పుడు రెండు పసళ్ళు మనకు గింజ కటింగ్ లేకుండా పెద్దలు అన్నగారు దగ్గరుండి దాన్ని ఫాలో అయ్యి దించిపించిండ్రు వారికి. మరో అదేవిధంగా ఉష్కే ఉష్క చేయబట్టి కూడా అప్పుడు శాంటాక్స్ పెట్టినప్పుడు కూడా ఉష్క కూడా అనేక రోడ్లు ఖరాబ్ అయ్యి ప్రజలకు ఉష్క అందుబాటులో లేదు. ఒక్కొక్క ట్రాక్టర్కు మూడు వేలు నాలుగు వేలు తీసుకున్న దాఖలాలు ఉన్నాయి. ఇప్పుడు అదే ఉష్క ఉష్క పోయడం జరుగుతూ ఉంది. అంటే అన్న అంటే నేను ఉన్నా అనే వీళ్ళు ఎవరు అధైర్యపడకుండా ఏమన్నా మీ నోటీసులో ఉంటే అన్నగారికి చెప్పాలి. పని.
మరి వే- వేదిక నా తోటి ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరికీ కూడా వేదిక మీద ఉన్న వారికి.
ఈరోజు శ్రీరాంపూర్ మండల్ గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాల అధ్యక్షులు సోదరులు సదయ్య గారు, సోదరులు అన్నయ్య గౌడ్ గారు, మార్కెట్ చైర్మన్ సోదరులు తిరుపతి రెడ్డి గారు, పెద్దపల్లి మార్కెట్ చైర్మన్ రాయమల్లు గారికి, గోరంగయ్య గారికి, వారితో పాటు అభివృద్ధి అనేది నేను గతంలో కూడా చెప్పు, మరి అభివృద్ధి అనేది నిరంతరం జరిగేటువంటి ప్రక్రియ. కొంత ఓసారి ఎక్కువ అవుతుంది, ఓసారి తక్కువ అవుతుంది. మీ అందరి సహకారంతో, మీ అందరి కష్టార్జితంతో ప్రజలు ఆశీర్వదించిండ్రు. మీ అందరి రక్తాన్ని చెమటలేక పడిచి మీరు కష్టపడితే నాకు యాభై ఐదు వేల పైసలకు మెజార్టీ వచ్చింది. అలా ఎవరికి ఎలాంటి సందేహం అవసరం లేదు. ఇది ఇలా గెలుపంతా కూడా మీ కష్టం. కానీ నేను కూడా కష్టపడచ్చు, కానీ నాతో పాటు నేను గడప గడపకు కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి విచారణ అని చెప్పి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ గ్రామం తిరిగినా నాతో పాటు మరి కార్యకర్తలందరూ కూడా కష్టపడ్డారు. నమ్మకాన్ని, ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయొద్దని చెప్పి సంవత్సర కాలం పాటు ఇవాళ సెక్రటరియట్ కానీ, మంత్రుల దగ్గర కానీ, ముఖ్యమంత్రి దగ్గర కానీ కాళ్లకు చెప్పులు అరిగేటట్టు తిరిగి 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 ఇవాళ మన సెంటిమెంట్ను, మన కలను మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనం అడగంగానే మరో టైంలో నేను కూడా డౌట్ పడ్డా, కానీ ముఖ్యమంత్రి గారు వచ్చే ఒక్క రోజు ముందు బస్ డిపో జీవో ఇచ్చి ఇవాళ పెద్దపల్లికి రావడం జరిగింది. మరి పెద్దపల్లి బైపాస్ కావచ్చు, ఎనభై కోట్లు పెట్టి కోర్టు కావచ్చు, దాంతో పాటు మరి పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బ్రహ్మాండంగా హాస్పిటల్ నడుస్తూ ఉంది. యాభై పడకలటువంటి పెద్దపల్లి జిల్లా కేంద్రంలో హాస్పిటల్లో ఇవాళ వంద పడకలకు అప్గ్రేడ్ చేసి చేస్తూ మరి యాభై మూడు కోట్ల రూపాయలు మన ముఖ్యమంత్రి గారు మనకి ఇవాళ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఇవాళ మన నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇవాళ శ్రీరాంపూర్ పొత్కపల్లి రోడ్డు ఇరవై ఐదు కోట్ల రూపాయలు పెట్టి మరి సిఆర్ఎఫ్ లా తీసుకున్నాం. ఇలా పనులు కూడా ప్రారంభమైపోయినాయి. అదే కాకుండా ఇవాళ గుంపుల నుండి మరి తనుగుల జమ్మికుంట లింక్ రోడ్ ఏదైతే ఉందో గత నాలుగైదు సంవత్సరాల నుంచి అనేక రకాలుగా ఇబ్బంది పడతా ఉన్నాం. ప్రజలు ఎవరు కూడా పోయే పరిస్థితి లేదు. ఇవాళ మనం జమ్మికుంట పోవాలన్నా జమ్మికుంట హుజూరాబాద్ మరి ఆ ప్రాంతం నుండి ఇటు రావాలన్నా ప్రజలు అనేక రకాలుగా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇవాళ దాన్ని కూడా ఇవాళ బీటీ రెన్యువల్ కోడ్ ప్రారంభమైంది. రెండు రోజుల్లో ఆ రోడ్డు నిర్మాణం హండ్రెడ్ పర్సెంట్ పూర్తి అయిపోతుంది. ఇవాళ ఇందుర్తి గుంపుల రోడ్డు కూడా కంప్లీట్ చేసుకున్నాం. ఇవాళ వెన్నెంపల్లి రోడ్డును కూడా ఏడు కోట్ల రోడ్డు ఏడు కోట్లతోని మా డబుల్ రోడ్ నిర్మాణానికి రింగు రోడ్డు కూడా టెండర్ పూర్తి అయిపోయింది. త్వరలో రాబోయే పది పన్నెండు రోజులనే ఆ పనులు కూడా ప్రారంభించుకోబోతా ఉన్నాం. దాన్ని కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో శంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రైతు సోదరులకు ఒక విజ్ఞప్తి, మీరు అప్పుడే నీళ్లు రాగానే సంబరపడద్దు, నీళ్లు బంద్ కాగానే దయచేసి మమ్మల్ని తిట్టారు. మేమేం నిరంతరం కష్టపడేటోళ్ళం. ఇలా రైతుల పంటలు ఏంటన్నాను, రైతులకు నీళ్లు రావద్దని చెప్పి నేను కానీ సారే గౌడ్ గారు కానీ లోకల్ ఉన్నటువంటి మన నాయకత్వం కానీ ఎవరు అనుకునేటోళ్ళు లేరు. ఇవాళ సారే గౌడ్ గారి నాయకత్వంలో మరి వీళ్ళందరూ నిరంతరం ఆ ఆరే రోజులు కష్టపడితేనే ఇవాళ మానేరులో నీళ్ళు వస్తా ఉన్నాయి. అలా ఎవరికి ఎలాంటి డౌట్ అవసరం లేదు. మాకు రైతుల పంట పొలాలు అంటే మా కడుపు నిండినట్టు, మేము నిజంగా కూడా అన్నం తిన్నట్టయితే మాకు. అంటే నిజంగా నేను ఇది నా కడుపులోకి వెళ్ళి చెప్పే ముచ్చట, కానీ మేమేదో యాక్టింగ్ చేసేటువంటి ఆలోచన లేదు, యాక్టింగ్ చేసే పరిస్థితి లేదు మాకు. అటువంటి ఆలోచన కూడా నాకు తెలిసి నాతో పాటు ఈ వేదిక మీద ఉన్నటువంటి సారయ్య గౌడ్తో పాటు అన్నయ్య గౌడ్తో పాటు ఏ నాయకులు కూడా అటువంటి ఆలోచన లేదు. ఇవాళ వందకు వంద శాతం ఇవాళ పత్తిపాక రిజర్వేర్ ఉంది. ఇలా నేను అనుకున్న రెండు మేజర్, ఒకటి బస్ డిపో కావాలనుకున్నా, అది తీసుకురాగలిగాం. ఇవాళ దాంతో పాటు పత్తిపాక రిజర్వాయర్ నిర్మాణం కూడా హండ్రెడ్ పర్సెంట్ చేయించాలి. చివరి ఆయకట్టు ఆయకట్టు ప్రాంతాలైనటువంటి శ్రీరాంపూర్ ఓదెల మండల్, కొంత పెద్దపల్లి మండల్, కొంత సుల్తాన్బాద్ మండల్, ఈ చివరి ప్రాంతాలకు కూడా నీళ్ళు ఇయ్యాలనేదే నా ధ్యేయం, నా లక్ష్యం. అది తప్ప వన్ పర్సెంట్ కూడా వేరే స్వార్థం లేదు, వేరే ఆలోచన లేదు. ఇవాళ ఆ రోజు చెప్పినా ఈ రోజు చెప్పినా ప్రజలు అవకాశం ఇస్తే ఇవాళ ఇట్లా పనిచేస్తా ఉన్నాం. ప్రజలు అవకాశం ఇయ్యనాడు కూడా ప్రజల కోసమే బతికినాం తప్ప, ప్రజల కోసమే ఆలోచించడం తప్ప, మనం అయ్యో ప్రజలు అవకాశం ఇవ్వలేదు, ప్రజలు మన ఒడగొట్టిండ్రు, ప్రజలు మన తిరస్కరించిందని చెప్పి మనం ఎక్కడ కూడా తప్పించకపోలేదు. ఇవాళ గంగుల కమ్మ కమలాకర్ తిరుగుతా ఉన్న అధికారులు, పెద్దపల్లి నియోజకవర్గమా, పెద్దపల్లి రైతులు ఉన్నారా, మా దిక్కు రైతులు లేరా అని మీరు పెద్దపల్లి నీళ్ళు ఇస్తానికి ఉన్నారా డిపార్ట్మెంట్ అని చెప్పి ఇవాళ గంగుల కమలాకర్ తిరుగుతా ఉన్నాడు. అంటే ఇవాళ ఆ స్థాయిలో మన నియోజకవర్గానికి మనం నీళ్లు తీసుకొచ్చుకుంటా ఉన్నాం. కాబట్టి సమస్య అంతా హుస్సేన్ మేము ఆగే, ఆ హుస్సేన్ మేము ఆగి కూడా హండ్రెడ్ పర్సెంట్ కొంచెం వెనుకనో ముందో మేము తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.